తులారాశి వారికి వ్యయస్థానంలో కుజుడు, లాభస్థానంలో రవి బుధుడు కేతువు, దశమ స్థానంలో శుక్రుడు, భాగ్యస్థానంలో గురువు, ఆరింట శని, పంచమ స్థానంలో రాహువు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలలో మంచి ప్రయోజనాలను పొందగలుగుతారు. సంగీతము, నాట్యము, ఇన్స్ట్రుమెంట్స్ కు సంబంధించి నేర్చుకోవాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. ఆల్రెడీ నేర్చుకున్న వారికి స్టేజ్ పర్ఫార్మెన్స్ చేయగలిగే మంచి సదవకాశాలను పొందగలుగుతారు. పేరు ప్రఖ్యాతలను, జన ఆకర్షణని కలిగి ఉంటారు. సన్మాన సత్కారాలను కూడా పొందగలుగుతారు. చిన్న చిన్న వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. ఎప్పుడో మన దగ్గర పనిచేసి మానేసి వెళ్ళిపోయిన వాళ్ళు లేదా పాత స్నేహితుల ద్వారా కాస్తంత చికాకు పడే అంశాలే ఎదురవుతాయి. వీళ్ళు మన శ్రేయస్సు కోరనంత మాత్రాన మనకొచ్చిన నష్టం ఏమీ లేదు. కానీ మన విషయాలు, మన రహస్యాలు తెలుసుకొని వీళ్ళు వేరే వాళ్ళ దగ్గర చెప్పడము, మనల్ని అపహాస్యం చేయాలన్న ప్రయత్నాలు చాలా అంటే చాలా కోపానికి, ద్వేషానికి కారణమయ్యే అవకాశం ఉంటుంది. ఈ వారం స్త్రీలకు టెంపరరీ ఉద్యోగాలను ఉన్నవారికి కాలం సహకరించి ఉద్యోగరీత్యా మంచి స్టెబిలిటీని పొందగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. విద్యరీత్యా మీరు చేసే నూతన ప్రయత్నాలలో స్వల్పమైన ఆటంకాలు ఎదురవుతాయి. కొంతమంది ద్వారా వాళ్ళు నిరాశపరచడము, మీరు వెనుదిరగడము, ఈ రకమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. తల్లిదండ్రులను గౌరవించి వాళ్ళు ఇచ్చే సలహాలు, సూచనలను పాటించగలిగితే తద్వారా మీరు ప్రయోజనాలను పొందగలుగుతారు. ఈ తులారాశి వారికి ఈ వారం కలిసొచ్చే రంగు లేత ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు మహావిష్ణు స్తోత్ర పారాయణ విశేషంగా చేయండి. అవకాశం ఉన్నవారు శుక్రవారము, శనివారము శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో హరిచందనంతో, తులసి మాలతో స్వామివారిని పూజించండి. లేదా ఇంట్లో పటం ముందరైనా కూడాను ఈ గంధాన్ని చిన్న ప్లేట్లో ఉంచి అర్చనగా స్వామివారికి సమర్పించండి. ఆ బొట్టుని మీరు ధరించండి.